ఈరోజు నేషనల్ daughter's day అంటే జాతీయ కుమార్తె దినోత్సవం. ఏటా మన దేశంలో సెప్టెంబర్ చివరి ఆదివారాన్ని జాతీయ కూతుళ్ల దినోత్సవంగా నిర్వహించుకుంటాం. ఇంట్లో పుట్టిన ఆడపిల్లలను కాపాడుకోమని చెప్పేందుకే ఈ ప్రత్యేక దినోత్సవం. జాతీయ కుమార్తెల దినోత్సవం. పురాతన కాలం నుంచి మన దేశంలో ఇంట్లో పుట్టిన అబ్బాయిలను ఎక్కువగా, అమ్మాయిలను తక్కువగా చూసే అలవాటు ఉంది. ఇప్పటికీ కొన్ని చోట్ల కొడుకులను అధికంగా చూసే సంప్రదాయం కొనసాగుతుంది. అనేక సంస్కృతుల్లో కొడుకులకు దక్కుతున్నంత గౌరవం కూతుళ్లకు దక్కడం లేదు. కొడుకును పెద్ద చదువులు చదివించేందుకు, వారి కోసం ఏం చేసేందుకైనా తల్లిదండ్రులు సిద్ధమవుతున్నారు. ఆడపిల్లలు ఎప్పటికైనా తమ ఇల్లు విడిచి వేరే ఇంటికి వెళ్తారనే అభిప్రాయం ఇప్పటికీ ఎంతోమంది తల్లిదండ్రుల్లో ఉంది. అందుకే వారిని చదివించేందుకు, వారిపై ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేందుకు, ఆస్తులో భాగం ఇచ్చేందుకు ఇష్టపడరు. కానీ ఒక విషయాన్ని మాత్రం వారు మర్చిపోతున్నారు. తమ రక్తం కొడుకుల్లోనే కాదు, కూతుర్లో కూడా ప్రవహిస్తుంది. ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉండాలని, వారిని కాపాడుకోవాలని చెప్పేందుకే నేషనల్ daughter's day నిర్వహించుకుంటున్నాం. ఆడపిల్లల విలువలను తెలియచెప్పేందుకు ఏటా సెప్టెంబర్లో వచ్చే నాలుగో ఆదివారం ఈ ప్రత్యేక దినోత్సవాన్ని నిర్వహించుకోవటం ఆనవాయితీగా మారింది. కూతురు వస్తువు కాదు, మీ రక్తం. ఇంట్లో పుట్టిన ఆడపిల్లలను మరింత గౌరవించాలని, ప్రేమ చూపించాలని ప్రతి తల్లి తండ్రి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కూతురు వస్తువు కాదు, పెళ్ళయ్యాక వేరే ఇంటికి ఇచ్చి వదిలించుకోవటానికి. ఆమెలో ప్రవహిస్తున్నది మీ రక్తమే. కొడుక్కి తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయత, సంరక్షణ పొందే అర్హత ఎంత ఉందో ఆ ఇంట్లో పుట్టిన కూతురికి కూడా అంతే అర్హత ఉందని ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకే ఈ ప్రత్యేకమైన రోజు సారాంశం. లింగ సమానత్వం. daughter's day వెనుక అసలు ఉద్దేశం లింగ సమానత్వం కూడా. మన దేశంలో కొడుకులతో సమానంగా కూతుళ్లకు ప్రేమ, విద్యావకాశాలు అందించాలని సమాజానికి చెప్పేందుకే ఈ కూతుళ్ల దినోత్సవం. తల్లిదండ్రులకే వివక్షాపూరిత వైఖరిని ప్రదర్శిస్తే, పిల్లల పట్ల అన్యాయంగా వ్యవహరిస్తే ఇంకెవరు వారికి న్యాయం చేయలేరు. ఎప్పటి నుంచి మొదలైందో తెలుసుకుందాం. భారతదేశంలో కూతుళ్లను చూసే చరిత్రను బట్టి ఈ ప్రత్యేక దినోత్సవం పుట్టుకొచ్చింది. జాతీయ కుమార్తె దినోత్సవం రెండు వేల ఏడులో మొదటిసారిగా నిర్వహించుకున్నారు. ఒక ఇంట్లో కొడుకు కూతురు ఇద్దరిలో ఎవరిని ఎంచుకోమంటే కొడుకుని ఎంచుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. యూనిసెఫ్ చెబుతున్న ప్రకారం అబ్బాయిల కంటే బాలికల మరణాల రేటు ఎక్కువగా ఉన్న ప్రధాన దేశం మనదే. మన దేశంలో ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు తొమ్మిది వందల మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఐదేళ్లలోపులోనే మరణిస్తున్న బాలికల సంఖ్య మన దేశంలోనే ఎక్కువగా ఉంది. అన్ని రకాలుగా అమ్మాయిలే సొంత ఇంట్లో అధికంగా వివక్షతకు గురవుతున్నారు. వివక్ష నుంచి వారిని కాపాడేందుకే ఈ ప్రత్యేక దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. జాతీయ కుమార్తె దినోత్సవం సందర్భంగా కూతుళ్ళు ఉన్న ప్రతి తల్లిదండ్రికి happy daughter's day. వారికి ఇంట్లో కొడుకులకు సమానంగా అవకాశాలను కల్పించి కొడుకులతో పాటు కూతుళ్ళకు కూడా సమాన అవకాశాలు కల్పించాలని వారికి ఉన్నతిగా తోడ్పడండి. Happy daughters day. భారతదేశంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నేడు daughter's day అంటే కుమార్తెల దినోత్సవం జరుపుకుంటున్నారు. ఇది ప్రతి ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు జరుపుకుంటారు. కుమార్తెల దినోత్సవం అనేది కుమార్తెలు తల్లిదండ్రుల మధ్య విడదీయరాని బంధాన్ని జరుపుకోవడమే కాకుండా సమాజంలో ఆడపిల్లలకు సమానమైన గౌరవనీయమైన స్థానాన్ని కల్పించడం ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. భారతదేశంలో ఆడపిల్లల పట్ల సమాజ వైఖరిలో మార్పు తీసుకురావడానికి, వారిని శక్తివంతం చేయడానికి ఈరోజు జరుపుకుంటున్నారు. కుమార్తెల దినోత్సవం లింగ సమానత్వం ప్రోత్సహించడం, కుమార్తెలకు కుమారులుగా సమాన హక్కులు, వారికి అవకాశాలు కల్పించడం ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. ఈరోజు కుమార్తెలపై సామాజిక పక్షపాతాన్ని తొలగించి వారిని సానుకూల దృక్పథంతో చూడాలని ప్రోత్సహిస్తుంది. కూతుళ్ళను చదివించడం, వారి వారికి స్వాతంత్రం ఇవ్వడం, వారి కలలను నెరవేర్చడానికి వారిని ప్రేరేపించడం కోసం కుమార్తెల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈరోజు తల్లిదండ్రులు వారి కుమార్తెల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశాన్ని అందిస్తుంది. భారతదేశంలో కుమార్తెల దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ముఖ్యమైనది. ఆడపిల్లల పట్ల సమాజంలోని దృక్పథంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో ఈ దినోత్సవాన్ని ప్రారంభించారు. ఇటీవల సంవత్సరాలలో ప్రభుత్వం, అనేక సంస్థలు కలిసి బేటీ బచావో బేటీ పడావో ప్రచా ప్రచారాలను నిర్వహించడమే ద్వారా కుమార్తెల సాధికారత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టాయి. లింగ అసమానతలను తగ్గించి అందరికీ సమాన అవకాశాలు లభించే సమాజాన్ని రూపొందించడంలో కుమార్తెల దినోత్సవం సహాయపడుతుంది. ఈ కుమార్తెలకు ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. కూతుళ్ళ దినోత్సవం కుమార్తెలు చదువుకోవడానికి, వృత్తి వృత్తిని సంపాదించుకోవడానికి, అలాగే వారి కలలను నెరవేర్చుకోవడానికి ప్రేరేపిస్తుంది. సాధికారత విద్యావంతులైన స్త్రీ సమాజాన్ని బలోపేతం చేయడంలో ముఖ్య.